హలో ఫ్రెండ్స్, మన mini బ్యాంక్ రెడీ అయిపోయింది. కాకపోతే మన మినీ బ్యాంక్ లో ఒక స్పెషాలిటీ ఏముందంటే మన ఫోటోని యాజ్ ఏ ఫ్రేమ్ గా కూడా మనం ఇందులో పెట్టుకోవచ్చు. అదే విధంగా ఏదైనా డ్రీమ్ అచీవ్ చేయాలనుకుంటున్నారు, ఏదైనా అమౌంట్ దీంట్లో మనం స్టోర్ చేస్తున్నాం, సేవ్ చేస్తున్నాం కదా, ఆ అమౌంట్ పర్పస్ కోసం అని మనము ఏదైనా తీసుకోవాలనుకుంటే like bike, car, mobile, laptop ఏదైనా తీసుకోవాలనుకుంటే దాని ఇమేజ్ ను కూడా ఇక్కడ మనం పెట్టుకోవచ్చు మేనిఫెస్టేషన్ కోసం అని. అదే విధంగా దీంట్లో మనము మన గోల్స్ ని కూడా రాసి పెట్టుకునే విధంగా నేను దీన్ని డిజైన్ చేశాను. అయితే వాటన్నిటిని మీకు చూపించడానికి నాకు ఫోటో ఫ్రేమ్ కావాలి కాబట్టి నేను ఫోటో సెట్ చేసుకొని ప్రింట్ తీద్దామని నా ప్రింటర్ చూసినట్లయితే అది చాలా రోజుల నుంచి వాడనందుకు మొత్తం ఇంక్ జామ్ అయ్యడం వల్ల ప్రింట్ రాలేదు. కాబట్టి నేను నియర్ బై నాకు తెలిసిన జిరాక్స్ షాప్కి వెళ్ళి అక్కడ ప్రింట్ తీస్తే, తీసిన తర్వాత చూస్తా నేను ఫ్రేమ్ సైజ్ ఏదైతే ఉందో ఆ సైజు నేను ప్రింట్ తీసిన సైజు అస్సలు మ్యాచ్ కావట్లేకుండే. అయితే అక్కడనే కూర్చొని నేను హాఫ్ అన్ అవర్ మొత్తం ఫ్రేమ్ ఏదైతే సైజు కావాలో ఆ సైజ్ వరకు సెట్ చేసి అక్కడనే కట్ చేసుకొని మరీ నేను సైజు అంటే మినీ బ్యాగ్ ని కూడా అక్కడనే తీసుకెళ్ళాను. చాలా ఇంప్రెస్ అయ్యారు వాళ్ళు కూడా చూసి, చాలా బాగుందంట అని. అయితే ఆ ఫ్రేమ్ సైజ్ అక్కడనే కట్ చేసుకొని ఫైనల్ గా ఓకే అయిన తర్వాతనే నేను వచ్చాను. అయితే ఫైనల్ గా మన మినీ బ్యాంక్ వచ్చేసి షిప్పింగ్ కోసం అని రెడీ అయిపోయింది. ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా మీరు ఫోటో మీకు నచ్చిన ఫోటో ఇక్కడ ఇన్సర్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఫోటో అయినా పర్సనల్ ఫోటో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఏదైనా మేనిఫెస్టేషన్ అంటే ఏదైనా తీసుకోవాలనే మీకు ఉంటది కదా, అట్లాంటి ఏమైనా ఉంటే కూడా ఆ ఫోటోని ఇక్కడ పెడితే మీరు ఏ దేనికోసం మనీ సేవ్ చేస్తున్నారు అనేది మీకు మళ్ళీ మళ్ళీ రిమైండ్ అవుతుంది. దానివల్ల మీరు కొంచెం ఫోకస్ తో మనీ సేవ్ చేసుకోవచ్చు. అదే విధంగా ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి మనం ఇక్కడ టెన్ గోల్స్ ని రాసుకోవచ్చు. ఇప్పుడు కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు ఈ సంవత్సరంలో ఏమైనా అచీవ్ చేయాలనుకుంటే ఆ గోల్స్ ని కూడా మనం ఇక్కడ రాసి పెట్టుకోవచ్చు. అయితే ఇక్కడ గోల్స్ ఎక్కడైతే రాస్తున్నామో ఇది అవసరం లేదు, వేరే ఫోటో కూడా పెట్టుకోవాలంటే ఆ ఫ్రేమ్ కూడా మీరు సపరేట్ గా తీసుకోవచ్చు. అయితే డిఫాల్ట్ గా అయితే ఇక్కడ టెన్ గోల్స్ ఒక షీటు ప్లస్ ఇక్కడ ఏదైతే ఫోటో ఫ్రేమ్ ఉందో ఆ ఫోటో ఫ్రేమ్ వస్తుంది. అదే విధంగా ఇక్కడ మన మినీ బ్యాంక్ పేరు వస్తుంది. ఇప్పుడు ట్రైనింగ్ మన బిజినెస్ నేమ్ ఉంది, కాకపోతే మీరు మీ సొంత పేరుని కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఈ కస్టమైజేషన్ అనేది ఫ్రీలోనే పెట్టినా మీకు నచ్చిన పేరు ఇక్కడ రాపించుకొని మీరు తెప్పించుకోవచ్చు. అయితే ఫైనల్ గా మన మినీ బ్యాంకు రెడీ అయిపోయింది. మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ డిఎం చేసి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, లేదంటే వెబ్సైట్లో వెళ్ళి కూడా మీరు అక్కడ నుంచి బుక్ చేసుకోవచ్చు. అయితే దీంట్లో ఫీచర్స్ ఏమున్నాయి, ఇంకా ఎలా వాడుకోవచ్చు అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాము. కాబట్టి ఫాలో చేయడం మాత్రం మరవకండి.